విషయం లేదనమాట. అలాంటి సూత మహాముని ఎక్కడికో బయలుదేరుచు ఈ యొక్క సమావేశం జరట చూసి కొద్దిసేపు అక్కడ నిలబడి చూస్తున్నాడనమాట. వెంటనే ఆ మునీషులంతా కూడా లేచి వచ్చి ఈ సూత మహామునికి పాదాభివందనం చేసి సాదరంగా ఆ యొక్క సమావేశ మందిరానికి తీసుకొని పోయి ఒక పీట వేసి ఆ పీట మీద కూర్చుండబెట్టినారు. అప్పుడు సూత మహాముని ఆ యొక్క సమావేశం వైపు తేరిపార చూస్తూ, మీరేదో ముఖ్యమైనటువంటి విషయం పైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నట్టుంది, ఏమిటా విషయం అని చెప్పి ఈ యొక్క సూత మహాముని అడిగినాడు. అందులకు ఆ మునీషులందరూ కూడా లేచి నిలబడి, అయ్యా, కలి ప్రభావం చేత భూలోకంలో మనుషులంతా కూడా చాలా కష్టాలు బదులు పడుతున్నారయ్యా. వారికి ఉన్నటువంటి ఆ యొక్క కష్టాల బాధలు తొలగిపోవడానికి ఏదైనా పూజ కానీ వ్రతం కానీ చేపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి మేము ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఉదయంకెళ్ళి సాయంకాలం కావస్తుంది, మేము ఒక నిర్ణయానికి రాలేదయ్యా, దయచేసి మీరే మాకేదైనా ఉపాయం చెప్పాలని చెప్పి ఈ యొక్క మునీశ్వరంతా కూడా ఆ సూత మహాముని అడిగినారన్నమాట. అందులకు ఆ సూత మహాముని సంతోషించిన వాడై, ఓ మునీషులారా, పూర్వం ఒకసారి నారద మహాముని సాక్షాత్తు విష్ణుమూర్తిని ఇదే ప్రశ్న అడిగినాడయా. అందులో ఆ విష్ణుమూర్తి నారదుల వారికి ఏదైతే చెప్పినారో ఆ యొక్క వృత్తాంతం అంతా కూడా నేను మీకు చెప్తానయ్యా, శ్రద్ధగా వినండి అని చెప్పి ఈ రకంగా చెప్పుచున్నాడు. ఒకప్పుడు ఈ యొక్క నారద మహాముని అన్ని లోకంలో తిరుగుచూ తిరుగుచూ మార్గవశమున భూలోకానికి వచ్చినాడు. భూలోకంలో మనుషులంతా కూడా చాలా కష్టాలు బాధలు పడచూసి వీరికి కష్టాలు ఎలా తొలగిపోతాయో అని ఆలోచన చేయుచు విష్ణు లోకానికి పోయినాడు. విష్ణు లోకంలో ఆ యొక్క విష్ణుమూర్తి ఎలా కనబడుతున్నాడు అంటే తెల్లని శరీరం చేత నాలుగు చేతులతో, ఒక చేతిలో శంఖము, ఒక చేతిలో చక్రము, ఒక చేతిలో గద, ఒక చేతిలో పద్మము తామర పువ్వు పట్టుకొని వరద హస్తముతో నవ్వుతూ ఈ యొక్క నారదుల వారికి దర్శనమిచ్చినాడు ఆ విష్ణుమూర్తి. వెంటనే నారదునికి సంతోషం పట్టలేక అతని నోటిలోకి వెళ్ళి రకరకాల స్తోత్రాలు వస్తున్నాయన్నమాట. వాటి అర్థం ఏమిటా అంటే మనసుతో ఊహించడం కానీ, మాటలతో వివరించి చెప్పటం కానీ శక్యము కానీ అతీతమైన రూపము గలవాడా, అమిత శక్తి సంపన్నుడా, ఆది మధ్యము చివరనేది లేనివాడా, ఈ యొక్క సృష్టిలో ఉన్న భక్తులందరినీ కూడా కష్టాలు బాధలు తీర్చువాడగు ఓ శ్రీమన్నారాయణమూర్తి, నీకు భక్తితో నమస్కరిస్తున్నానయ్యా అని రకరకాల స్తోత్రాలు చేస్తున్నాడు నారదుడు. అలా స్తోత్రాలు చేస్తున్నటువంటి ఆ నారదుని చూసి ఈ యొక్క విష్ణుమూర్తి అనుకుంటున్నాడు, ఈ నారదుడు ఈ వేళ ఎందుకు వచ్చినాడు, ఈయన వస్తేనే మాకు భయం వేస్తుంది, ఎవరెవరికి విరోధం పెట్టిస్తాడో అని చెప్పి విష్ణుమూర్తి అడుగుతున్నాడు. ఓ నారదా, ఎందుకు వచ్చినావయ్యా?
ఈ యొక్క లోకాలన్నీ క్షేమమేనా అని చెప్పి అడగగానే ఆ యొక్క నారదుడు చెప్తున్నాడు, స్వామి అన్ని లోకాలు క్షేమంగా ఉన్నాయి, కానీ భూలోకంలో మాత్రమే మనుషులంతా కూడా చాలా కష్టాలు బాధలు పడుచున్నారయ్యా. వారికి ఉన్నటువంటి ఆ యొక్క కష్టాలు బాధలు తొలగించడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి స్వామి అని చెప్పి ఆ యొక్క నారదుడు విష్ణుమూర్తిని అడిగినాడనమాట.
ఇటు పెట్టు, పీట మీద పెట్టు, చాకు పీట మీద పెట్టు.
అందులకు విష్ణుమూర్తి సంతోషించి, నారదా మంచి సంగతి అడిగినావయ్యా, సకల లోకమెడల నీగల అనుగ్రహము చాలా ఉత్తమమయ్యా. స్వర్గానరక లోకములో శ్రేష్టమైనటువంటి ఒక వ్రతముందయ్యా. మన ఇద్దరికి ఉన్నటువంటి ఈ స్నేహం వలన దాన్ని ఇప్పుడే బహిరంగం చేస్తున్నానయ్యా. అది ఏ సత్యనారాయణ స్వామి వ్రతమయ్యా. ఆ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వారికి ఉన్నటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయా అని చెప్పి చెప్పినాడనమాట. అది విని నారదుడు చాలా సంతోషించిన వాడై, ప్రభు నాకు ఇంకొన్ని అనుమానాలు ఉన్నాయ్యా అనగానే చెప్పు నారద అనేసరికి నారదుడు అడుగుతున్నాడు, స్వామి ఆ యొక్క వ్రతాన్ని ఏ నెలలో చేసుకోవాలి, ఏ రోజున చేసుకోవాలి, దానికి ఏమేమి సామాన్లు పడతాయి, అది ఏ విధంగా చేసుకోవాలి, ఇదంతా కూడా నాకు చెప్పండి స్వామి అని చెప్పి ఈ యొక్క నారదుడు అడిగినాడు విష్ణుమూర్తిని. వెంటనే ఆ యొక్క భగవంతుడు ఇలా చెప్పుచున్నాడు, నారద ఆ యొక్క వ్రతము దుఃఖాన్ని తొలగిస్తుంది, ధన ధాన్యాలు వృద్ధి పొందిస్తుంది, సౌభాగ్యం పంపు చేసి సంతతి కలిగిస్తుంది, సర్వకాల సర్వాస్థలు కూడా విజయాన్ని కలిగిస్తుంది. ఆ వ్రతము వైశాఖ మాసం కానీ, మాఘ మాసం కానీ, కార్తీక మాసంలో కానీ, పౌర్ణమి అందు, ఏకాదశి అందు, రవి సంక్రమణ దినమందు కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చునయ్యా. అంతేకాదు యుద్ధానికి పోయినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చును. గృహప్రవేశము, వివాహము లాంటి శుభకార్యాల తర్వాత కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు నారదా. ఎవరి స్థితిగతులు అనుసరించి వారు ఆ వ్రతాన్ని చేసుకోవచ్చును. ఆ వ్రతము చేసుకునేవారు ప్రాతకాలమందు లేచి దంతాదానగు లఘు కాలకృత్యాలు నెరవేర్చుకొని మొదట నిత్య కర్మలు పూర్తి చేసుకొని తర్వాత నేదుడై దేవదేవా ఓ సత్యనారాయణ స్వామూర్తి నీ అనుగ్రహం కోరి మేము ఈ యొక్క వ్రతాన్ని చేస్తున్నామయ్యా అని చెప్పి మనస్సులో సంకల్పం చేసుకోండి. అలా సంకల్పం చేసుకొని మధ్యాహ్న సమయమున ఇంకా ఏమైనా మిగిలిపోయిన పనులుంటే అవి కూడా ముగించుకొని సాయంకాలమున మరలా స్నానం చేసి నికాశమున అనగా రాత్రి ప్రారంభమయ్యే వేళలో ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చును. రాజుగారికి అనుమానం రావచ్చు, అయ్యగారు మీరేమో 10ంటికి వచ్చి మొదలుపెట్టారు, కథలోనేమో సాయంత్రం ఉంది కదా అని. ఆ రోజులలో ఈ మునులు ఋషులు మొదలుపెట్టినప్పుడు భారతదేశం మొత్తం కూడా వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంది. ఉదయం అందరూ పొలం పనులకు పోతే సాయంత్రానికి కానీ ఇంటికి రారన్నమాట. ఈ యొక్క వ్రతాన్ని మనం ఒక్కరం చేసుకుంటే మనకు మాత్రమే పుణ్యం వచ్చి మిగతా వారందరూ ఎక్కడో పోవాలని కాదు. ఈ యొక్క వ్రతం చూసినా కథ విన్నా కూడా చేసినంత ఫలితం రావాలని చెప్పి పోవచ్చు. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు విశేషంగా దానాలు ధర్మాలు చేస్తున్నాడు. ఆ రాజు భార్య చాలా ఉత్తమురాలన్నమాట. వారికి అన్నీ ఉన్నాయి కానీ సంతానము లేదన్నమాట. ఆ సంతానము లేదు అనే బాధని ఆ రాజు వాళ్ళ దంపతుల్ని రాజు వాళ్ళ దంపతుల్ని చాలా బాధకు గురి చేస్తున్నమాట. ఆ యొక్క రాజ్యంలో ఏ పేరంటమైనా కూడా ఒకరింటికి ఒకరు వెళ్తున్నారు కానీ రాజు వాళ్ళ భార్యను పిలుస్తలేరు. రాజు వాళ్ళ ఇంట్లో అయినా కార్యమైనా కూడా ఊర్లో ఉన్న ముత్తైదుల పేరంటానికి పిలిస్తే ఈ యొక్క సంతానము లేదనే కారణం చేత ఎవరు కూడా వాళ్ళ ఇంటికి వస్తారనమాట. వారి యొక్క బాధను చూడలేక ఎవరో ఒక మహానుభావుడు వచ్చి, అయ్యా మీరు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకోండి అయ్యా, తప్పకుండా మీకు సంతానము కలుగుతుందని చెప్పగానే ఆ రాజు దంపతులు సంతోషించిన వారై ఆ రాజ్యము పక్కకెళ్ళే రెండు పుణ్య నదులు ప్రవహిస్తున్నాయి. ఒకటి భద్ర, ఒకటి శీల. ఈ రెండు నదుల మధ్యలో కూర్చొని చాలా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క రాజు దంపతులు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకుంటున్నమాట. అలా రాజు వ్రతం చేస్తుండగా సాధు అనే పేరు గల ఒక షావుకారి పడవలో సామాన్లు వేసుకొని వ్యాపారం కొరకు ఎక్కడికో పోవుచున్నాడనమాట. రాజు అక్కడ వ్రతం చేసి చూసి పడవ ఒడ్డుకు పట్టించి రాజు వద్దకు పోయి నమస్కరించి, ఓ రాజా, ఊరంతా వదిలిపెట్టి వచ్చి ఇలా ఊరు చివరికి వచ్చి వ్రతం చేసుకుంటున్నావేమయ్యా, ఏమిటి వ్రతం అని చెప్పి అడగగానే ఆ యొక్క రాజు చెప్తున్నాడు, ఓయి ఇది సత్యనారాయణ స్వామి యొక్క వ్రతమయ్యా, ఈ వ్రతం చేసుకుంటే సంతానము కలుగుతుందట, మాకు సంతానం లేదు కాబట్టి మేము ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటున్నామని చెప్పినమాట. అప్పుడు ఆ షావుకారి, రాజా నాకు కూడా సంతానం లేదయ్యా, కనుక నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటానని చెప్పి రాజుకు చెప్పి ఆ యొక్క సామాన్లన్నీ కూడా అమ్ముకొని తన ఇంటికి పోయిన తర్వాత తన భార్య అయిన లీలావతిని పిలిచి ఆమె వినుచుండగా సత్యనారాయణ స్వామి యొక్క మహాత్యాన్ని చెప్పి ఆ యొక్క సత్యనారాయణ స్వామికి ఆ ఇద్దరు దంపతులు కూడా భక్తి శ్రద్ధలతో నమస్కరించుకొని ఓ సత్యనారాయణ స్వామి, మాకు సంతానం లేదయ్యా, మాకు సంతానమైన వెంటనే మేము ఆలస్యం చేయకుండా నీ వ్రతాన్ని చేసుకుంటామయ్యా అని చెప్పి భక్తి శ్రద్ధలతో మొక్కుకున్నారన్నమాట. కొంతకాలానికి ఆ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం చేత ఆ యొక్క షౌకారి భార్య అయినటువంటి లీలావతి గర్భవతి అయి నవ మాసములు మోసి 10వ మాసమున ఒక అందమైన అమ్మాయిని కన్నదనమాట. ఆ అమ్మాయి చంద్రబింబంలాగా ఉండడం చేత కళావతి అనే పేరు పెట్టారన్నమాట. ఎప్పుడైతే వారింట్లో అమ్మాయి జన్మించిందో అప్పటి వరకు ఉన్నటువంటి ఆ షావుకారు యొక్క బిజినెస్ చాలా పెరిగిపోయిందన్నమాట. అది మొదలు ప్రతిరోజు కూడా పడవలో నిండుగా సామాన్లు వేసుకుంటున్నాడు. చాలా ఉత్సాహంగా ప్రొద్దున కోళ్ళు గుయ్యంగా లేచిపోయి రాత్రి ఎప్పటికో వస్తున్నాడు అనమాట. వ్యాపారంలో చాలా బిజీ అయిపోయినాడు. సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని మర్చిపోయినాడు. కొన్ని రోజులకి ఆ యొక్క షౌకారి భార్య అయినటువంటి లీలావతికి అనుమానం వచ్చి, నాదా, మనకు సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం చేతనే సంతానం కలిగింది.